హలో, Chardham ఎవరైతే యాత్ర చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక చిన్న మాట అయితే చెప్పాలి అనుకుంటున్నాను. మనం కంఫర్ట్ చూసుకోవడంలో తప్పులేదు, కానీ మరీ టూ మచ్ కంఫర్టబుల్ పడుకునేలాగా వెళ్ళాలి, చాలా ఫ్లెక్సిబుల్గా వెళ్ళాలి అని అనుకుంటే మనకే ఎక్కువ ఇబ్బంది అనమాట. సపోజ్ మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, మీకు నేను ఇక్కడ బస్ చూపిస్తున్నాను చూడండి. సో ఇది మాకు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి సరిపోయేటువంటి బస్ అనమాట. మాకు లగేజ్ అంతా బ్యాక్ అండ్ పైన కూడా కడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ చాలామంది ఏంటి, ఇలాంటి బస్ ఇచ్చారు, ఇలాంటి వ్యాన్ ఇచ్చారు, మాకు సరిపోదు, ఏసీ లేదు, సో మాకు కంఫర్టబుల్గా ఉండాలి, మేము ఇలాంటి జర్నీ చేయలేదు, మీరు ముందు ప్యాకేజ్లో చెప్పలేదు, ఇలాంటివి చెప్తారు. సో జస్ట్ ఒక సజెషన్ లాగా మీకు నాకుండే ఎక్స్పీరియన్స్ బట్టి మీకు చెప్తున్నాను చూడండి. మనము ఘాట్ రోడ్ల మీద ప్రయాణం చేస్తాం, చాలా ప్రమాదకరమైనటువంటి ఘాట్ రోడ్ల మీద. ఆ టర్నింగ్స్లో మనం వెళ్ళేది మాత్రమే కాదు, అవతల నుంచి కూడా వెహికల్స్ వెళ్తూ ఉంటాయన్నమాట. అలాంటి సందర్భాల్లో వెహికల్ ఎంత లైట్గా, ఎంత చిన్నగా ఉంటే, ఎంత కంఫర్టబుల్గా ఉంటే మనం అంత బాగా జర్నీస్ చేయగలుగుతాం అన్నమాట. సో అందుకే ఇలాంటివి సెలెక్ట్ చేస్తూ ఉంటారు చాలామంది. ఇది వద్దు, మాకు పెద్ద బస్ కావాలి, పెద్దగా మార్చేయాలి, ఇలాంటివి కోరుకుంటారు. దానివల్ల మనకే జర్నీ లేట్ అయిపోతుంది, తిప్పలేము, ప్రాబ్లం ఏదన్నా వచ్చినా కూడా స్ట్రక్ అయిపోవాల్సి వస్తుందన్నమాట. సో అది రీజన్ ట్రావెల్స్ వాళ్ళు ఇలాంటిది సెలెక్ట్ చేయడానికి అని నాకు ఈ జర్నీలో అర్థమైనటువంటి ఒక పాయింట్. Bye bye.